దాసగణు ప్రాపంచిక అంటే ఉద్యోగ జీవనానికి ప్రమాదం కల్పిస్తూ, పారమార్థిక జీవితానికి ప్రమోదం గావిస్తూ సాయి కల్పించిన ఆ సంఘటనలను ఒక్కొక్కటిగా తెలుసుకునేందుకు మనం సమాయత్తమవుదాం. మొదటి సంఘటన, శ్రీ వామన శాస్త్రి గారు దాసగణుకు మంత్రోపదేశం చేసేటప్పుడు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పండరీపుర యాత్ర చేయమని చెప్పారని మనం ముందరే చెప్పుకున్నాం. శ్రీ వామన శాస్త్రి గారి ఆజ్ఞానుసారం దాసగణు ప్రతి సంవత్సరం పండరి యాత్ర చేసేవాడు. కానీ ఒకసారి సంవత్సరం పూర్తి కావస్తున్న యాత్ర చేయడం కుదరలేదు. ఇక గడువు ముగియడానికి కొద్ది రోజులే సమయం ఉండడంతో సెలవు పెట్టి పండరీపుర యాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఫిలిప్ అనే ఆంగ్లేయుడు దాసగణుపై అధికారిగా ఉండేవాడు. దాసగణు యొక్క ముక్కుసూటి స్వభావం, కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడే వైనం వంటి గుణాల వలన దాసగణుకి పై అధికారులతో సత్సంబంధాలు ఉండేవి కావు. పైపెచ్చు తమాషా పాటల రచయితగా సమాజంలోనున్న పేరు, పెద్ద పెద్ద వారి వద్దనున్న పలుకుబడి వంటి వాటి వలన సహోద్యోగులకు దాసగణు అంటే చాలా అసూయగా ఉండేది. అందువలన అవకాశం దొరికితే చాలు దాసగణుని ఇబ్బంది పెట్టాలని చూసేవారు. అటువంటి నేపథ్యంలో దాసగణు పై అధికారి ఫిలిప్ వద్దకు వెళ్ళి తనకు వారం రోజులు సెలవు కావాలని అడిగాడు. అప్పుడు పై అధికారి సెలవు ఇవ్వడం కుదరదని చెప్పాడు. దాంతో దాసగణు ఏమైతే అదైంది, బాబా ఉన్నారు అనే దృఢ నిర్ణయం తీసుకొని సెలవు తీసుకోకుండానే పండరీపురం వెళ్ళిపోయాడు. పోలీస్ సిపాయి గణపతిరావు ఎటువంటి ముందస్తు అనుమతి తీసుకోకుండా విధులకు గైరు హాజరు అవుతున్నాడు కనుక ఉద్యోగం నుండి తొలగించాలని సిఫార్సు చేస్తూ ఫిలిప్ గారు తనపై అధికారులకు ఫిర్యాదు చేశాడు. ఇక్కడ దాసగణు పండరీపురం అయితే వెళ్ళాడు, కానీ ఉద్యోగం ఏమవుతుందోననే ఆందోళన మనసును తులచివేయసాగింది. బాబా, నాకు ఎటువంటి సంకటం రానివ్వకండి, నేనే గౌరవమైన రీతిలో ఉద్యోగాన్ని వదిలివేస్తాను అని బాబాను ప్రార్థించాడు. తరువాత చంద్రభాగా నదిలో స్నానం చేసి బయటకు వస్తుండగా పాడళి అనే గ్రామం యొక్క పటేల్ కంగారుగా వస్తూ ఎదురుపడ్డారు. దాసగణుని చూసి ఆ పటేల్ సంతోషంగా, గణపతిరావు, దేవునిలాగా దొరికావు. నావి రెండు ఎద్దులు దొంగిలించబడ్డాయి. వాటి కోసమై వెతుకుతుంటే ఇక్కడ ఒక ఎద్దు కనపడింది, వెదికితే రెండోది కూడా దొరుకుతుంది, నాతో పద అని అర్థించాడు. ఆర్తితో మ్రొక్కగానే గ్రక్కును అనుగ్రహించిన బాబాకు దాసగణు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ పటేల్తో కలిసి ఇంకొక ఎద్దును వెదకడానికే వెళ్ళాడు. ఎక్కువ శ్రమ పడకుండానే రెండో ఎద్దు దొరికింది. అప్పుడు జరిగిందంతా ఆ పటేల్ నుండి వ్రాతపూర్వకంగా తీసుకొని పండ్రీపురం పోలీస్ అధికారి చేత ధృవీకరణ సంతకం చేయించుకొని 4 రోజులు ప్రశాంతంగా పండ్రీపురంలో గడిపి జాంకేడు వచ్చాడు. తాను స్టేషన్కు వచ్చేటప్పటికి వ్రాతపూర్వకంగా సంజాయిషీ ఇవ్వమని పైనుండి ఉత్తర్వులు వచ్చాయి. ఆ శ్రీముఖానికి సమాధానంగా తాను దొంగిలించబడిన ఎద్దులను శోధిస్తూ వెళ్ళానని, చివరకు వాటిని పండ్రీపురంలో పట్టుకున్నానని, అందువలన తాను పూర్తిగా విధులలోనే ఉన్నానని సంజాయిషీ ఇస్తూ పాడలి గ్రామ పటేల్ ఇచ్చిన వ్రాత ప్రతిని మరియు పండ్రీపురం పోలీస్ అధికారి ఇచ్చిన ధృవీకరణ పత్రాన్ని తన సంజాయిషీకి జత చేసి దాసగణు పై అధికారులకు పంపించాడు. దాసగణు సంజాయిషీకి సంతృప్తి చెందిన పై అధికారులు దాసగణు విధి నిర్వహణను అభినందిస్తూ తప్పుడు ఫిర్యాదు చేశాడని శ్రీ ఫిలిప్ను అభిశంసిస్తూ ఉత్తర్వులు వెలువరించారు. ఆ విధంగా దాసగణు ఉద్యోగం ఊడిపోయే ప్రమాదం నుండి బయటపడ్డాడు. కానీ మానవ సహజ ధర్మాన్ని అనుసరించి బాబాకు మాట ఇచ్చినట్లుగా తాను గౌరవంగా ఉద్యోగం వదిలేసే విషయాన్ని పూర్తిగా మరచిపోయాడు. రెండవ సంఘటన. తరువాత కొద్ది కాలానికి దాసగణు బదిలీ జాంఖేడ్ నుండి నెవాసా గ్రామానికి జరిగింది. దాసగణు నెవాసాలో పనిచేసేటప్పుడు రామయ్య అనే సత్పురుషుడు నెవాసాలోని మోహినీరాజు ఆలయంలో ఉండేవారు. చూడడానికి పిచ్చివాని వలె కనిపిస్తూ ఒట్టి చేతులతోనే నిప్పును పొగాకును పట్టుకుని ఎప్పుడూ పొగ పీలుస్తూ ఉండేవారు. ఆయన ఎవరినీ తమ దగ్గరకు రానిచ్చేవారు కారు. ఎవరైనా ఆ ప్రయత్నం చేస్తే వాళ్ళ మీదకు రాళ్లు విసిరేవారు. కానీ దాసగణుని చూస్తే మాత్రం ఎంతో ప్రేమతో దగ్గర కూర్చోబెట్టుకుని ఎన్నో వేదాంతపరమైన విషయాలను ముచ్చటించేవారు. బాబా సంకల్పానుసారంగా లభించిన ఆ సత్పురుషుని సహవాసం వలన దాసగణులో ధార్మిక ప్రవృత్తి వృద్ధి చెంది తనలోని తామసిక వాసనలపై విజయం సాధించేందుకు దోహదం చేసింది. ఒకసారి దాసగణు స్టేషన్లోని ఉద్యోగులందరి జీతం డబ్బులను ఒక సంచిలో పెట్టుకుని తీసుకువస్తుండగా దారిలో శ్రీరామయ్య ఎదురుపడ్డాడు.
గణపతి, ఆ సంచిలో ఏమున్నాయి అని అడిగారు. దాసగణు సమాధానం చెప్పే లోపే ఆ సంచిని నాకు ఇచ్చేయి అని అంటూ దాసగణు చేతిలో సంచిని తటాలను లాక్కొని పరుగెత్తి క్షణాల్లో కనిపించకుండా పోయారు. సమయంలోగా ఆ డబ్బులను స్టేషన్కు చేర్చకపోయినా, అసలు సంచి పోయిందనే విషయంపై అధికారులకు తెలిసినా తనపై అబద్ధపు అభియోగాలు మోపి ఉద్యోగాన్ని నుండి తొలగించే ప్రమాదం ఉంది. దాసగణుకు ఏం చేయాలో పాలుపోలేదు. చివరకు బాబాకు శరణు చెందడం మినహా ఇంకో మార్గం కనపడలేదు. బాబా, మీరే నన్ను ఈ సంకటం నుండి గట్టెక్కించాలి, మీరు చెప్పినట్లే వింటాను అని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. అలా ప్రార్థించిన కొన్ని క్షణాల తరువాత రామయ్య వచ్చి ఎదురుగా నిలబడి, ఇదిగో గణపతి నీ సంచి అని చెప్పి వెంటనే అక్కడి నుండి నిష్క్రమించారు. బ్రతుకు జీవుడా అంటూ వెంటనే వెళ్ళి ఆ డబ్బులను జమ చేసి ఆ సంకటం నుండి దాసగణు బయటపడ్డాడు. నిజానికి రామయ్య చేసింది బాహ్యంగా మతి భ్రమణంతో చేసినట్లుగా మనకు అనిపించినా లేక కనిపించినా, ఇదంతా నీకు అనవసరం, నీవు చేయవలసినది ఇది కాదు, బాబా చెప్పినట్లుగా నీవు గొప్ప పారమార్థిక కార్యంలో నిమగ్నం కావాలి అనే నిగూఢమైన బోధ ఆ కృతిలో అంతర్లీనమై ఉందని మనకు అవగతమవుతుంది. కారణం, మహాత్ములందరూ భక్తుడు పారమార్థికంగా పురోగమించాలని, తాము పొందిన ఆనందాన్ని వారు పొందాలని సదా సదా పరితపిస్తూ ఉంటారు. అందులోనూ దాసగణు పారమార్థిక పురోగమనం ఎందరో భావిక భక్తుల పారమార్థిక పురోగమనంతో ముడిపడి ఉంది. అంటే బాబాతో రుణానుబంధంతో బంధించబడి ఉన్న ఎందరో భక్తులను బాబా వద్దకు తీసుకొచ్చే గురుతర బాధ్యతను కలిగి ఉన్న దాసగణు విషయంలో మహాత్ములు అటువంటి ప్రత్యేక శ్రద్ధ మరియు కలవరం చూపడం సహజమే కదా. దాసగణు బాబాను ప్రార్థించిన కొన్ని క్షణాలలోనే రామయ్య సంచితో సహా ముందు నిలబడటం చూస్తే దాసగణు యొక్క ప్రతి ప్రార్థనను బాబా మన్నిస్తూనే తనను తమ దారికి తెచ్చుకుంటున్న అపూర్వమైన రీతి మనకు ద్యోతికమవుతుంది. అంతేకాదు, నా భక్తుడు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను, నేను ఇవ్వాలనుకున్నది వారు అడిగేంత వరకు అనే బాబా వాగ్దానంలోని సూక్ష్మం విశదమవుతుంది.
మూడవ సంకటం. దాసగణు తన చివరి తమాషా ప్రదర్శనను మోహినీరా దేవాలయంలో ప్రదర్శించి తమాషాలకు శాశ్వతంగా స్వస్తి పలికాడని మనం ముందర చెప్పుకున్నాం. అప్పుడు నివాస గ్రామస్తులు కొందరు పవిత్ర దేవాలయంలో శృంగారభరిత తమాషా ప్రదర్శన చేసి ఆలయాన్ని అపవిత్రం చేశాడని దాసగణుపై న్యాయస్థానంలో వాద్యం వేశారు. న్యాయస్థానంలో వాద్యం రుజువైతే ఉద్యోగానికి ప్రమాదం తప్పదు. విచారణ జరిగే రోజు దగ్గర పడుతుండటంతో దాసగణులో ఆందోళన పెరగసాగింది. చివరకు ఆ రోజు రానే వచ్చింది. దాసగణు బాబా చిత్రపటం ముందు మ్రోకరిల్లి, బాబా, నేను తమాషాలను వదిలే క్రమంలో ఒక విశిష్ట కారణంతో మోహినీరాజు మందిరంలో తమాషాను ప్రదర్శించాను. దయచేసి మీరే నన్ను కాపాడండి, మీ మాటే నాకు శిరోధార్యం అని మొక్కుకొని న్యాయస్థానానికి వెళ్ళాడు. అక్కడ మెజిస్ట్రేటుకు సంజాయిషి ఇస్తూ, నేను కూడా బ్రాహ్మణునే, దేవాలయాన్ని అపవిత్రం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. క్షౌరం చేయించుకుంటే స్నానం చేయనిదే పూజాగదిలోనికి అడుగుపెట్టరు. కానీ మొక్కు తీర్చుకునే ప్రక్రియలో భాగంగా అదే క్షౌరాన్ని దేవాలయంలో చేయించుకుంటారు కదా, అప్పుడు ఆ క్షౌరాన్ని అపవిత్రంగా భావించరు. అలాగే మొక్కు తీర్చుకునేందుకు నేను చేసిన తమాషా ప్రదర్శన కూడా అపవిత్రం కిందకు రాదు. అయినా నేనేమి దత్తాత్రేయుని ముందో, శంకరుని ముందో, విఠోబా ముందో తమాషా ప్రదర్శన చేయలేదు. స్వయంగా స్త్రీ వేషం వేసి నర్తించిన మోహిని రాజు ముందు వేశాను అని తన వాదనను గట్టిగా సమర్థించుకున్నాడు. దాసగణు వాదనతో మెజిస్ట్రేట్ సంతృప్తి చెంది వాద్యాన్ని కొట్టివేశారు. కానీ పై రెండు సంకటాలు తొలగిన సందర్భాలలో ఉద్యోగాన్ని వదిలేసే విషయాన్ని మాత్రం దాసగణు ప్రక్కన పెట్టాడు. నాలుగవ సంకటం. దాసగణుచే ఉద్యోగం వదిలించే ప్రక్రియలో బాబా కేవలం సంకటాలు మాత్రమే కల్పించలేదు. ఒక్కొక్క సంకటంలో పరోక్షంగా తమదైన శైలిలో పారమార్థికంగా పొందే అమేయమైన ఆనందం ముందు ప్రాపంచిక ఆనందాలు తుచ్చం అనే సత్యాన్ని బోధిస్తూనే ఉన్నారు. ఆ భావం తనలో బలపడేటట్లు చేశారు. తాము కోరుకునే మార్పు సద్భక్తునిలో కొని వచ్చే ప్రక్రియలో ఒక గజ దొంగను పాత్రధారిని చేసిన వైనం దాసగణు జీవితంలో ద్యోతికమవుతుంది.
దాసగణు పారమార్థిక ప్రవాసంలో మేలు మొలుపుగా దాసగణులో నిద్రాణమై ఉన్న ఉన్నత సంస్కారాలు మేలు కొలుపుగా ఈ ప్రకరణాన్ని అభివర్ణించవచ్చు. దాసగణు జీవన గ్రంథంలో సద్గురు కృపా సౌగంధికమైన ఈ ప్రకరణాన్ని కొంచెం విస్తారంగా విపులీకరించక తప్పదు. సావధాన చిత్తులై ఈ ప్రకరణంలోని మాధుర్యాన్ని గ్రోలేందుకు ఉద్యుక్తులు కావలసిందిగా శ్రోతలకు మనవి. ఆ రోజులలో లోని పర్వత శ్రేణులలో కాన్హాబిల్ అనే గజ దొంగ ఉండేవాడు. తన పేరు చెబితే ఇటు పోలీసులు అటు ప్రజలు భయంతో కంపించిపోయేవారు. ఎన్నో దోపిడీలు, హత్యలు చేస్తూ పోలీసులకు కంటి మీద కొనుకు లేకుండా చేశాడు. అంతేకాదు, తనను పట్టుకోబోయిన మరియు తనపై గూఢచర్యం చేయడానికి వచ్చిన ఎంతోమంది పోలీసులను తాను నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నాడు. అటువంటి కాన్హాబిల్లుపై రామదాసి రూపంలో వెళ్ళి గూఢచర్యం చేసే బాధ్యతను ప్రభుత్వం దాసగణు భుజస్కంధాలపై ఉంచింది. ప్రాణ సంకటమైన ఆ బాధ్యతను తప్పించుకోవడానికి దాసగణు శతవిధాలా విఫల ప్రయత్నం చేసి చివరకు చేసేది లేక రామదాసి రూపంలో లోణీ గ్రామానికి చేరుకున్నాడు. సహజంగా రామదాసి వద్ద ఉండవలసిన దాసబోధ, భావార్థ రామాయణం, జ్ఞానేశ్వరి, విష్ణు సహస్రనామం ఇత్యాది ఉచ్చశ్రేణి ఆధ్యాత్మిక గ్రంథాలు దాసగణుకి ప్రభుత్వ ఖర్చుతో లభించాయి. లోని గ్రామ శివార్లలోని సెలయేటి ఒడ్డున ఉన్న పాడుబడిన రామ మందిరంలో దాసగణు బస చేశాడు. దాసగణు అడుగుపెట్టేటప్పటికీ జనాల నిర్లక్ష్యానికి గురైన ఆ దేవాలయంలో దీపం పెట్టే దిక్కు లేక చెత్తా చెదారం పేరుకుపోయి అడుగు పెట్టలేనంత అపరిశుభ్రంగా ఉంది. ఆ పరిస్థితి చూసి దాసగణుకి తీవ్ర దుఃఖం కలిగింది. వెంటనే దేవాలయాన్ని శుభ్రం చేసి సెలయేటిలోని మంచినీటితో విగ్రహాలకు అభిషేకం చేసి దీపధూపాలను సమర్పించి దేవాలయానికి ఒక పవిత్ర రూపు తీసుకొచ్చాడు. తాను రామదాసి అనే నమ్మకం అక్కడి ప్రజలలో కల్పించడానికి ఒక రామదాసి లాగానే అక్కడ జీవనం కొనసాగించాడు. విధి నిర్వహణలో భాగంగా మొదట ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా తరువాత తరువాత దాసగణు అందులో భక్తిభావంతో లీనమైపోయాడు. ఒక విధంగా తనను తాను మర్చిపోయాడు. ప్రతిరోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని సెలయేటిలో స్నానం చేసి దేవాలయాన్ని శుభ్రపరిచేవాడు. తరువాత రామునికి అభిషేకం చేసి చుట్టుప్రక్కల నుండి పూలను సేకరించి మాలగా అల్లి రామునికి అలంకరించేవాడు. తరువాత స్వయంగా నైవేద్యాన్ని తయారు చేసి అర్పించేవాడు. ఉదయం విష్ణు సహస్రనామాన్ని 12 సార్లు పఠించడం, సాయంత్రం దాసబోధ, జ్ఞానేశ్వరు వంటి గ్రంథాలను పారాయణ చేయడం, భజన చేయడం వంటి ఇత్యాది పారమార్థిక సాధనలు తన హృదయంపై గొప్ప పరిణామాన్ని కలిగించడం మొదలుపెట్టాయి. భావపూర్వకమైన భక్తి హృదయమంతా ఆవరించసాగింది. ఏదో తెలియని ఆనందం అనుభవం అవసాగింది. కానీ పై అధికారుల నుండి వస్తున్న సూచనలు తనను కర్తవ్యోన్ముఖుని గావించాయి. గ్రామంలో పశుకాపరులైన పిల్లల వద్ద నుండి కాన్హా బిల్లు తరచూ గ్రామ పటేలైన గంగారాం పాటిల్ వద్దకు వస్తాడనే సమాచారాన్ని సేకరించాడు. ఆ పిల్లల వద్ద నుండే గంగారాం పాటిల్కు సంబంధించిన వివరాలన్నింటినీ దాసగణు తెలుసుకున్నాడు. దేవాలయానికి కొత్త రూపురేఖలు రావడంతో దేవాలయానికి వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరగసాగింది. అంతేకాదు, రోజు సాయంత్రం దాసగణు చేసే దాసబోధ, జ్ఞానేశ్వరి పారాయణను వినడానికి పెద్ద సంఖ్యలో భక్తులు రాసాగారు. ఆ విధంగా ఒక గొప్ప రామదాసి రామాలయంలో బస చేసి ఉన్నారనే వార్త లోని చుట్టుప్రక్కల వ్యాపించింది. అలా దాసగణు తనను కలిసి జాతకం చెప్పించుకోవాలనే ఉద్దేశంతో గంగారాం పాటిల్ దాసగణు వద్దకు వచ్చి జాతకం చెప్పమని అభ్యర్థించాడు. తన గురించి ఇదివరకే వివరాలు సేకరించున్న దాసగణు తన చేతి రేఖలు చూసి చెబుతున్నట్లుగా అభినయిస్తూ తన వివరాలను పొల్లుపోకుండా చెప్పాడు. తన చేతి రేఖలను చూసే ఇదంతా చెప్తున్నాడని విశ్వసించిన గంగారాం పాటిల్ దాసగణు జ్యోతిష్య పాండిత్యానికి అబ్బురపడ్డాడు. ఈ రామదాసి సామాన్యుడు కాడని, గొప్ప దైవిక శక్తి కలవాడని నమ్మి దాసగణు పట్ల పూజ్యభావంతో మెలగసాగాడు.